కొంచెం పెట్టుకో అమ్మా పారిపోవటానికి ఉంటుంది తాళం రే తాళం అన్న దగ్గర పెట్టుకోవాల్సిందే ఏం చేస్తావరా మీ అమ్మ మీదొట్టు నీకు పగలకపోతే నన్ను అడగలు మామ ఎందుకు రా నిన్ను కొట్టడానికి మరి మా ఎందుకు రా

గుడ్ మార్నింగ్ సార్ నా పేరు ఆనంద్ సార్ జాయినింగ్ రిపోర్ట్ షూటింగ్ వచ్చా మా బ్యాచ్ నేనే ఫస్ట్ సార్ అక్కడికి గన్ను తీసుకో ఎస్ సార్ లోడ్ చేయి చేసాను సార్ నన్ను కాల్చు సార్ కాల్చు చచ్చిపోతారు సార్ పోనీ నేను నిన్ను కాల్చనా వద్దు సార్ కాల్స్తావా కాల్చనా ఈ వాటర్ బాటిల్ కాల్చు వన్ మరి అదే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ట్రైనింగ్ లో వాడిన గన్స్ బానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక ఇచ్చే గన్స్ తాలూకు బ్యారెల్స్ వంకి ఉంటాయి తగులుతుందనే గ్యారెంటీ లేదు సో గన్ను పెట్టి ఇంత నుండి కాల్చే దమ్ముంటి డిపార్ట్మెంట్ లో ఉంటుంది అర్థమైందా ఎవరిని అమలాపురం సార్ అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు కదా బాగుంటారు సార్ నా పేరు విశ్వనాథ్ సార్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మాధవపూర్లో సైట్ కొన్నాను ఓ రౌడీ షెటర్ డబ్బులు ఏమో నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు వాడిది సత్తి సత్ అన్న ఎస్ సార్ నేను చూసుకుంటాను అన్న బాగున్నా మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి మధ్య నువ్వు దమ్కి ఇచ్చావా కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అట్లాగే అన్న మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ ఏరా నేను ఎక్కడికి వెళ్ళా మొన్న ఎక్కడికి వెళ్ళా అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే అనుకున్నావా ఇప్పుడే వస్తా రా ఎక్కడికి ఈ అరబిక్ సెంటర్లో గౌరీ అని అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తుంటుంది నువ్వు ఎదవని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తా మనకెందుకు రా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తా కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తావా అంటే మరీ బాగుంటే ఏం చేయలేము అనుకో What's in it? One and two and three and four, five and six. Repeat again. Left and right it, and left girl, and left. సిగ్గు ల భయం భక్తి లేదు బయట నుంచి ఎవరు చూస్తున్నారు కాస్త ఇబ్బందిగా ఉంది తినేస్తారు అమ్మాయి నువ్వు ఏంట్రాడకూడదా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నాంతా చెప్తా దేవుడా ఎవడు వాడు పండు అని ఎప్పుడు జరిగింది వారం అయింది ఇప్పుడ్రా చెప్పేది ఇప్పుడు మా ఏరియాలో ఇద్దరు పోత పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీండే కొట్టేసి వెళ్ళిపోతే అలాగా వాడు చస్తే కానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడు పండు అంట పో హె నాయక్ షట్టర్ వేసి పది మందిని కొట్టాడు నాకైతే వాడు దమ్ము కనిపిస్తుంది తెచ్చి మన దగ్గర పెట్టుకుంటే పనికి వస్తాడు నన్ను కొట్టున తీసుకొచ్చి నెత్తి ఎక్కించుకుంటారా ఫ్రెండ్షిప్ ఎందుకు దిమాగ్ ఖరాబ్ అయింది సల నీకే దిమాగ్ పగిలింది రెస్ట్ ఇంకా అంకుల్ అంకుల్

ఏంటిదిస్ ఈజ్ మ్యూజిక్ మిషన్

ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం వ్రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యు మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి ఐనా మ్యారీ యూ ఇట్లు మీ నటాషా ఇంటర్ ఫస్ట్ ఇయర్ బై అరే హౌ గర్ల్స్ ఆర్ క్రేజ్ అబౌట్ మీ ఐ డోంట్ నో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ హౌ ఎట్ లీస్ట్ శృతి ఏజెంట్ ఓకే అడ్జస్ట్ అయిపోవచ్చు మన కార్నిలో నటాషాని ఏ అమ్మాయి లేదు అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే వెళ్తున్నాం మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మళ్ళీ యథవతో తిరగదానికి ఎన్నిసార్లు చెప్పానురా నీకు ఖర్చులకు డబ్బులు అడగడం మానేసావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నా నా ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది శృతి శృతి అబ్బా ఏంటి నువ్వు ఏం చేస్తావు నాకు తెలీదు ఈవినింగ్ కి వెళ్దాం శృతి శృతి షర్ట్ ఏదో బాగుంది ఆగమ్మాసేంటి

పండు అంటే ఎవరు నువ్వు పండు చెప్పు ఎవరు నువ్వు కోన బాల్ చొక్కా అంటుంటై బాల్ బాల్ బా పండు కోన బా యాప చెప్పు నే పండు కొడకోవాలా అవును ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతా ఆడే పండుగ నేను ఏంటి చల్

మా దగ్గర పనిచేస్తావా నేను ఎవడ దగ్గర పని చేయను పనేటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకేదైతే భయం ముందు అది చేసేటం అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని కాదు నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలర్ అది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా నువ్వు నాకు నచ్చవురా అనే ఎవరి కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాబాల తిరిగిందా ఏ 60 మా నాకే లగే కాలింది బాబూ ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు వెళ్ళవయ్యా లే ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళకి అయిపోయారు చచ ధర్మం చేయండి బాబూ గొంత కారిపోతను గుลกొచ్చుకో డబుల్ లేవు వరాపా ఓకే లే లే ఎవరు అడిగారు నిన్ను ఎవరు అడిగారురా ఏ హరంటుండురా ది రిస్పెక్ట్ కాల్ తీసి కిందకే ఏంట్రా కాల్ తీసేది ఈ నలసిన అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవడన్నా నన్ను పొమ్మంటానికి ఏంటి అత్తి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు చెప్పడం అంటే మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పంట పట్టరేంటి శ్రు ఎక్కడికి వెళ్తున్నా ఏరోబిక్స్ క్లాస్ కి ఏరోబిక్ క్లాస్ కా ఏరోబిక్ క్లాస్ కి బానే ఉన్నావుగా సర్ ఐ హావ్ టు గో ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ కి వచ్చావా లేదు సర్ వస్తావా ఎక్స్క్యూజ్ మీ ఎక్కడ ఉంటావ్ ఎందుకు సర్ ఏయ్ పోలీస్ అడ్రస్ రాసివ్వు ఏయ్ ఓకే అడ్రస్ రాసివ్వు ఎందుకు సార్ పోలీస్ ప్రియానంద్ సార్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ సార్ ఎవడు చెప్పాడు బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం కోరుతోందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్కి వెళ్ళాలి చల్ ఏ నారాయణ మనిషిని రే ఆ చెప్పనా అడ సందు మలుపు తిరగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా పెట్టిందా

సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఇక్కడే కాలనీలో ఉంటాడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళి సినిమా సినిమా రా రాయిట్ రైట్ రా రా రాక్ చేయండి రా చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంత ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ పనులు చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను మాట వేసుకుంటారా ఏంటి అడుస్తున్నావు హై అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సో ఏ ఏంటి ఏం జరగదు రోడ్ మీద గందరితే తీసుకొచ్చి ఇచ్చాను సార్ నేనేమో అందో బెస్ట్ ఆ గెట్ వాడి చంపింది వాళ్ళే కానీ చంపించిది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే ఆల్రెడీ వాడికి వెళ్ళి ఫైవ్ ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి ఆలి బై గేట్ సపోర్టు ఆ అలీ బైక్ అడి పీక్ కొస్తాను ఖచ్చితంగా కొస్తాను వాడి పీక్ సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందు ఆ పాల రెట్నిసేయ్ సార్ వస్తున్నారు నమస్కారం మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదు అయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి జబ్బు చేసింది ఆపరేషన్ సార్ మేము టెట్ ఈవెనింగ్ సార్ రా రా అడగరా సార్ చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలో వాడికి నాకు పడదు అందుకునే చంపేశా మరి పోలీసులకి ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు వాళ్ళందరినీ చంపి అప్పుడు లొంగుతాను ఈలో పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంప ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఏం పీకేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా